రేపు జరిగే తాడేపల్లిగూడెం మీటింగ్కు జనసేన తెలుగుదేశం ఐక్యతతో లక్షలాది మంది తరలివచ్చి ఈ ప్రోగ్రాంని జయప్రదం చేస్తారని, ఇదే విధంగా జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకత అది ఏ స్థాయిలో ఉందో అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు చాలామందిని ఇబ్బంది పెట్టడం ఇలా చాలా చాలా కార్యక్రమాలు చేశాడు. ఇప్పుడు జనసేన తెలుగుదేశం ఐక్యతతో వెళ్ళేటప్పటికి జగన్మోహన్ రెడ్డికి జ్వరం వస్తుంది. దాన్ని ఏదో విధంగా వాళ్ళిద్దరిని ఇబ్బంది పెట్టాలని ఏదో ఏదో రకరకాల సోషల్ మీడియాలో పెట్టడం ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇది ఈ రేపు జరిగే మీటింగ్లో ఏదో Jaganmohan Reddy one seventy five not అంటూ చెప్తున్నాడు. ఆ వన్ సెవెంటీ ఫైవ్ అనేది ఏంటనేది తెలుగుదేశం జనసేన ఐక్యతతో నిరూపిస్తుందని ఈ జనసమూహాన్ని చూసి అతను ఏం చేయాలో తెలియక ఇబ్బంది పడతాడు. ఈ రేపు ఈ జనసభ ఏ విధంగా ఉంటుందని మీడియా సోదరుల ముందుగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా జరగబోయే తెలుగుదేశం జనసేన కలయికతో మొదటి మీటింగు ఈ తాడేపల్లిగూడెం పట్టణంలో రంగరంగ వైభవంగా రేపు ఈ ప్రాంగణం అంతా పది లక్షల మందితో పైగా జనాలు కిక్కిరిసి రోడ్లన్నీ చాలకుండా ఈ ప్రతిపక్షాలు ఏవైతున్నాయో వైసీపీ నాయకులు జనసేన టీడీపీ కలయిక కొద్ది కాలమే అన్న మాటకి ఇది ఒక నిదర్శనంగా, అలాగే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఈ రాష్ట్ర ప్రగతి కోసం రాష్ట్ర ఐక్యత కోసం కలిసి తీసుకున్న నిర్ణయానికి జనసేన కార్యకర్తలు కానీ అలాగే టీడీపీ కార్యకర్తలు కానీ కలిసికట్టుగా పనిచేస్తున్నారు. అలాగే రేపు జరగబోయే ఈ మీటింగ్ చూసి వైఎస్ఆర్సీపీ నాయకులకి అలాగే ప్యాలెస్లో ఉన్న ఒక జగన్మోహన్ రెడ్డికి ఇది ఒక గుణపాఠం. మేము కలయిక ఎంతవరకు ఉంటుంది ఏంటి అనేది రేపు ఈ సభ ద్వారా కూడా రాష్ట్ర ప్రజలందరికీ మా నాయకులందరూ ఒక సందేహం తెలియజేస్తున్నారు.